మన కంటికి కనిపించే ఈ ప్రపంచం కాకుండా వేరే లోకాలు కూడా ఉన్నాయంటే వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా. ఈరోజు మనం అలాంటి ఒక ప్రయాణంలోకి వెళ్ళబోతున్నాం. ఒక విద్యార్థి, అతని గురువు మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంభాషణ ద్వారా ఆస్ట్రల్ అంటే సూక్ష్మలోకం, అలాగే మానసిక ప్రపంచాల గురించి కొన్ని రహస్యాలు తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? సో కథ ఎక్కడ నుండి మొదలవుతుందన్నమాట. ఒక స్టూడెంటున్నాడు. అతను తన ఆస్ట్రల్ జర్నీస్ అంటే సూక్ష్మలోక ప్రయాణాలన్నిటినీ ఒక రికార్డ్లా రాసి తన గురువు ఆచార్యగారికి చూపిస్తాడు. అతను సాధించిన ప్రగతి చూసి ఆచార్యకు చాలా సంతోషం వేస్తుంది. అప్పుడు ఆచార్య అంటారు, గత ఏడు రాత్రులలో నువ్వు చేసిన దానికి నేను నిన్ను నిజంగా అభినందించాలి అని. చూడండి, ఒక గురువు తన శిష్యుణ్ణి ఇంతలా మెచ్చుకుంటున్నారంటే ఆ శిష్యుడు ఏదో గొప్ప విషయమే సాధించి ఉంటాడు కదా. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనే ఆసక్తి మనలో మొదలవుతుంది. అయితే ఆ విద్యార్థి ప్రయాణంలో అంతా మంచే జరగలేదు. అతనికొక భయంకరమైన పీడకల కూడా వచ్చింది. కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. మనం చూసే పీడకలలు నిజానికి మనకు పెట్టే ఒక పరీక్ష అయితే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. అది కేవలం కల కాకపోతే? అవును, ఆచార్య సరిగ్గా అదే చెప్తారు. నాయనా, నువ్వు చూసింది పీడకల కాదు, అది ఒక ఆస్ట్రల్ టెస్ట్ అని వివరిస్తారు. అంటే ఒక పరిపూర్ణత సాధించిన మానవుడు, ఒక మాస్టర్, ఆ విద్యార్థి ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్లడానికి ఎంతవరకు సిద్ధంగా ఉన్నాడో తెలుసుకోవడానికి ఆ పరీక్షను సృష్టించారన్నమాట. అంటే ఈ మాస్టర్స్ దగ్గర శిష్యులుగా చేరాలంటే మామూలు విషయం కాదన్నమాట. వాళ్ళు పెట్టే పరీక్షల్లో పాస్ అవ్వాలి. మరి ఆ పరీక్షలెలా ఉంటాయో, ఆ మార్గమెంత కఠినంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ మాస్టర్స్ ఎవ్వరు? ఈ పరీక్షలు ఎవరు పెడుతున్నారు? వీళ్లంతా వైట్ బ్రదర్హుడ్ అనే ఒక సంస్థకు చెందినవారు. వాళ్ల పనేంటంటే మానవాళికి సేవ చేసేవాళ్లను తయారు చేయడం. అందుకోసం సరైన శిష్యులను ఎంచుకుని వాళ్లకు మార్గనిర్దేశం చేసి ఇలాంటి పరీక్షలు పెడతారన్నమాట. ఈ శిష్యుని మార్గం చాలా కఠినంగా ఉంటుంది. వాళ్ళు చాలా పరీక్షలు పాసవ్వాలి. మొదటిది భయాన్ని జయించడం. ఆ పీడకల పరీక్షలాంటిదనమాట. ఎంత కష్టమొచ్చినా తనని తాను త్యాగం చెయ్యడానికైనా సిద్ధంగా ఉన్నాడా లేదా అని చూస్తారు. ఆ తర్వాత అగ్నిపరీక్ష, అంటే ఆస్ట్రల్ లోకంలో అడవి మంటల మధ్యలోంచి ఏమాత్రం భయపడకుండా నడవాలి. తర్వాత జలపరీక్ష. సముద్రం అడుగుకి వెళ్ళినప్పుడు ఊపిరాడట్లేదనే భ్రమ కలుగుతుంది. దాన్ని కూడా అధిగమించాలి. ఇవే కాదు, శాశ్వతంగా ఆస్ట్రల్లోకంలో ఉండేవాళ్లకి మనలా తాత్కాలికంగా వెళ్లేవాళ్లకి మధ్య తేడా తెలుసుకోవాలి. అంతేకాదు, చెడు శక్తులు మాయవేషాలు వేసుకుని మోసం చేస్తుంటాయి. వాటిని కూడా కనిపెట్టి ఎదిరించగలగాలి. చూసారా ఎన్నున్నాయో?
సరే, ఇప్పటిదాకా మనం ఆస్ట్రల్ ప్రపంచం, అక్కడి పరీక్షల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకు వేసి దానికంటే కూడా సూక్ష్మమైన మరో లోకంలోకి వెళ్దాం. అదే మానసిక ప్రపంచం. అయితే ఈ మానసిక ప్రపంచంలోకి ఎలా వెళ్తారు? ఇక్కడ ఆచార్య చాలా సింపుల్గా ఒక ఉదాహరణ చెప్తారు. మనకు మూడు శరీరాలు ఉన్నాయనుకోండి. మనం వేసుకున్న ఓవర్ కోట్ మన భౌతిక శరీరం. చనిపోయినప్పుడు దాన్ని వదిలేస్తాం. దాని లోపల వేసుకున్న సూట్ మన ఆస్ట్రల్ శరీరం. ఆస్ట్రల్ ప్రపంచంలో కొంతకాలం ఉన్నాక దాన్ని కూడా వదిలేస్తాం. ఇక అన్నిటికంటే లోపల ఉండే అండర్వేర్ లాంటిదే మన మానసిక శరీరం. మానసిక ప్రపంచంలోకి వెళ్లాలంటే ఈ శరీరమే మన వాహనమనమాట. ఇక్కడ ఇంకో మంచి పోలిక ఉంది. ఒక సాధారణ వ్యక్తి, అంటే మానసికంగా అంతగా అభివృద్ధి చెందని వ్యక్తి మానసిక శరీరం ఎలా ఉంటుందంటే ఒక వెదురుబుట్ట అల్లడం ఇప్పుడే మొదలుపెట్టినట్టు కేవలం కొన్ని పోగులతో ఉంటుంది. అంటే వాళ్ల మానసిక వికాసం చాలా పరిమితంగా ఉంటుందని అర్థం. అదే ఒక మేధావి, అంటే ఎన్నో విషయాల్లో నైపుణ్యం సంపాదించిన వ్యక్తి మానసిక శరీరం ఎలా ఉంటుందంటే వందలాది పోగులతో అందంగా పటిష్టంగా అల్లిన ఒక పూర్తి బుట్టలా ఉంటుంది. అంటే వాళ్ళ ఆలోచనా విధానం అంత సంక్లిష్టంగా, అంత పటిష్టంగా ఉంటుందన్నమాట. సరే, ఇంతకీ ఆ విద్యార్థి మానసిక ప్రపంచంలోకి వెళ్ళాడా? వెళితే అక్కడి అనుభవం ఎలా ఉంది? అక్కడ మన ప్రపంచానికి అక్కడికి ఉన్న తేడాలేంటి? పదండి, ఆ అద్భుతమైన ప్రయాణం గురించి తెలుసుకుందాం. అక్కడ మన ఆలోచనలే వస్తువులుగా మారిపోతాయి. వాళ్ల ప్రయాణం చాలా వేగంగా జరిగింది. ఒకదాని తర్వాత ఒకటిగా ఎన్నో ఆస్ట్రల్ గోళాలను దాటుకుంటూ వెళ్లారు. ఒక గ్రామం, తర్వాత ఒక అకాడమీ, ఒక ఫేరీగ్లేన్, ఒక గోల్డెన్ సిటీ, ఆ తర్వాత ఏకాంత సరస్సు. ఇలా అన్నిట్నీ దాటుకుని వాళ్లు చేరాల్సిన ఏడవ గోళానికి, వరల్డ్స్ వ్యూ అనే ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడికి అడుగు పెట్టగానే ఆ విద్యార్థికి మాటల్లో చెప్పలేని అనుభూతి కలిగింది. ఒక రకమైన ప్రశాంతత, గాఢమైన ఆనందం. అంతా నిశ్శబ్దం, ఏ చిన్న శబ్దం కూడా లేదు. అసలు విచిత్రమేంటంటే అక్కడ చూడటానికి కళ్ళు అవసరం లేదు. చుట్టూ ఉన్న ప్రతీదీ అన్ని వైపులా ఒకేసారి కనిపిస్తోంది. వస్తువులు, మనుషులు అంతా ఒక పొగమంచులా, స్పష్టమైన ఆకారం లేకుండా నిరంతరం మారుతూ ఉన్నారు. అక్కడ ఉన్న ఒకే ఒక్క నిజం ఆలోచనలు మాత్రమే. అవును, ఆలోచనలే అక్కడ వస్తువులు. మరక్కడ మాట్లాడుకోవడం ఎలా? అక్కడ మాటలు ఉండవు, అంతా ఆలోచనల ద్వారానే. ఇది మన రేడియో లాంటిది. ఒక స్టేషన్కి ట్యూన్ చేస్తేనే మనకు పాటలు వినిపిస్తాయి కదా. అలాగే ఒక విషయం గురించి మీకు తెలిసి ఉంటేనే అవతలి వాళ్ళు ఆ విషయం గురించి పంపే ఆలోచనలను మీరు అందుకోగలరు. అలాగే మీ ఆలోచనలను కూడా మీలాంటి పరిజ్ఞానం ఉన్న వాళ్లకు మాత్రమే పంపగలరు. అంటే నాలెడ్జ్ అనేది అక్కడ కనెక్టివిటీకి కీ అనమాట.
ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో అత్యంత అద్భుతమైన ఘట్టానికొచ్చాం. ఆలోచనలకే ఎంత శక్తి ఉంటుందో తెలిపే ఒక మ్యూజికల్ ఎక్స్పీరియన్స్, ఒక మనసు యొక్క సింఫనీ. అక్కడొక మాస్టర్ కేవలం తన ఆలోచనతో బీతువేన్ యొక్క నైన్త్ సింఫనీని సృష్టించారు. ఆ అనుభవం గురించి ఆ విద్యార్థి ఏమన్నాడో చూడండి. ఈ ప్రదర్శన మనం ఈ ప్రపంచంలో ఊహించగలిగే దేనికంటే కూడా ఎన్నో రెట్లు గొప్పగా ఉంది. ఆ స్వరాల స్వచ్ఛత, ఆ సంగీతం యొక్క పరిపూర్ణత నేనసలు సాధ్యమని కూడా ఊహించలేనంత అద్భుతంగా ఉన్నాయి అని చెప్తాడు. అంటే ఒక ఆలోచనతోనే అంతటి పరిపూర్ణమైన సంగీతాన్ని సృష్టించవచ్చన్మాట. అంతేకాదు, బాగా అభివృద్ధి చెందిన ఒక ఆత్మ తన గత జన్మల జ్ఞానానంతా ఒకచోట చేర్చుకోవడానికి ఈ మానసిక ప్రపంచంలో ఎంతకాలం గడుపుతుందో తెలుసా? ఏకంగా మూడువేల సంవత్సరాలు. జస్ట్ ఇమాజిన్, మూడు వేల సంవత్సరాలు. మన ఊహకే అందట్లేదు కదా. ఈ మొత్తం ప్రయాణం తర్వాత ఒక ప్రశ్న మిగిలిపోతోంది. మనం నిజం అనుకుంటున్న ఈ భౌతిక ప్రపంచం కేవలం ఒక నీడలాంటిదైతే, మన ఆలోచనలతో నిర్మించుకున్న ఆ మానసిక ప్రపంచమే అసలైన నిజమైతే, లేది వాస్తవం, ఏది భ్రమ? ఇది ఆలోచించాల్సిన విషయమే కదా.